ఆ చెయ్యాల ఉంచాను, చెయ్యాల పట్టుకుని ఉంచాను. బాబు నేను చెప్పినట్లు చెప్పమ్మా, గట్టిగా దగ్గర పెట్టుకున్నాను. ఆనంద కిషోర్ అను నేను,
Praise the Lord.
ఆనంద కిషోర్ అను నేను, ఆవిడ చూసి చెప్పు.
ఆనంద్ కిషోర్ అని నేను
ఇది మొదలుకొని చావు మనలను ఎడబాపు వరకు
ఇది మొదలుకొని చావు మనలను ఎడబాటు వరకు దేవుని
దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున
పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను
మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుట, సంఘము ఎదుట, దైవజనుల ఎదుట గట్టిగా ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగిందునని దేవుడి ఎదుట, సంఘం దైవజనుల ఎదుట, దైవజనుల ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
చప్పట్లు కొడదామండి అందరూ. ప్రమాణం జీవితకాలము నీ హృదయంలో ఉండాలి, నీ హృదయంలో ఉండాలి కదా. ఈ ప్రమాణం జీవితకాలం నీ హృదయంలో ఉండాలి. అలాగే అమ్మాయికి అమ్మాయి దగ్గర పెట్టు. అడ్డాల భారతి అయిన నేను
అద్దాల భారతి అను నేను
ఇది మొదలుకొని చావు మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
ఇది మొదలుకొని చావు మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుటను సంఘము ఎదుటను దైవజనుల ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుటను సంఘము ఎదుటను దైవజనుల ప్రమాణము చేయుచున్నాను.
చప్పట్లు కొడదామండి అందరం. ఈ ప్రమాణాలు చాలా ప్రాముఖ్యమైనవి కాబట్టి ఈ సమయంలో వివాహానికి గుర్తులుగా ఏమైనా మీరు మంగళసూత్రాలు కానీ.
మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, సర్వోన్నతుడ, మీకు వందనాలు తండ్రి. అయ్యా, మరి ఇంతవరకు నాయన ఈ వివాహ కార్యక్రమం అంతా మీరు ఘనంగా జరిగించారు, మీకు వందనాలు అయ్యా. మరి ఆనంద్ కిషోరు, భారతి అయ్యా తండ్రి నాయన, నీ అనాది ప్రణాళికలో అయ్యా ఇరువురు యవన బిడ్డలను మీరు ఏర్పాటు చేసుకుని అయ్యా వివాహ స్థితిలోనికి మీరు నడిపించబోతున్నారు, అందుని బట్టి మీకు వందనాలు. అయ్యా ఇంతవరకు నాయన వారు ఒకరినొకరు ప్రమాణాలు చేసుకుని ఉన్నారు. అయితే నాయన మరి వివాహ నిబంధనకు గుర్తుగా అయ్యా కొన్ని వస్తువులు నాయన వారు నాయన బహుమతులుగా ధరింప చేసుకుంటూ ఉంటుండగా మీ ప్రత్యేకమైన దీవెన ఆశీర్వాదాలు బిడ్డలపై కుమ్మరించండి. ఆ యొక్క వస్తువులన్నిటిని కూడా మీరు పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి ప్రభువా. అయ్యా తండ్రి నాయన వారి జీవిత కాలం అంతా కూడా నాయన వారి ప్రమాణాలకు కట్టుబడి నాయన నీకు సాక్షులుగా ఈ లోకంలో నీకు మహిమకరమైన జీవితాలు జీవించి నాయన అనేక మంది కుటుంబాలకు మాదిరికరమైన కుటుంబాలుగా వారు ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అయ్యా తండ్రి వారి మనస్సులు కూడా నాయన ముడిపడి ప్రభువా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ప్రభువా వారి దాంపత్య జీవితాన్ని కొనసాగించుకొని మీ సాక్షులుగా జీవించే కృపను దయచేయమని ఈ సమయంలోని ప్రత్యేకమైన దీవెన ఆశీర్వాదాల బిడ్డలపై కుమ్మరించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఫోటో తీయండి అమ్మా, ఫోటో.
కమనీయము ఈ అతి మధురం, కళ్యాణము కమనీయము ఈ సమయము అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా.
ఈ యొక్క కార్యక్రమం జరిగిందాం. ఏంటి రెండు చెప్పినట్టు చెప్పు. మైక్ ఒకటి, మైక్ ఒకటి. ఆగు. అయ్యగారు మైక్ ఇవ్వండి, మీరే పెట్టండి. అమ్మగారు మైక్ పట్టుకోండి. అయ్యగారికి పెళ్లి కొడుకు నోటి దగ్గర పెట్టండి. చెప్పు, నేను చెప్పినట్టు చెప్పు. అమ్మాయి ఇక్కడ చూసి చెప్తూ అప్పుడు కట్టాడు. నిత్యమైన నమ్మకమునకు, గట్టిగా, నిత్యమైన నమ్మకమునకు, స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపజేయుచున్నాను.
నిత్యమైన నమ్మకముకు, నిత్యమైన నమ్మకమునకు, స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపచేయుతున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటిలో నిన్ను పాలిభాగస్తురాలునిగా చేసుకొనుచున్నాను.
మరియు నా శరీరంతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటిలో నిన్ను పాలిభాగస్తురాలుగా చేసుకుంటున్నాను.
కట్టు.
ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివే. ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివే. ఈ శుభదినమున నవదంపతులను, ఈ శుభదినమున నవదంపతులను నీ దీవెనలను నింపుమయా. దేవారావయ్యా, నీ దీవెనలీవయ్యా. దేవారావయ్యా, నీ దీవెనలీవయ్యా. కళ్యాణము కమనీయము, ఈ సమయము అతి మధురం. కళ్యాణము కమనీయము, ఈ సమయము అతి మధురం.
స్థిరమైన నమ్మకమును, స్థిరమైన ప్రేమకును సూచనగా ఈ ఉంగరమును నీకు ధరింపచేయుచున్నాను.
స్థిరమైన ప్రేమకునకు సూచనగా ఈ ఉంగరమును నీకు ధరింపచేయుచున్నాను. మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటితో నిన్ను పాలిభాగస్తునిగా చేసుకొనుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటితో నిన్ను పాలిభాగస్తునిగా చేసుకొనుచున్నాను.
ఉంగరం ధరించు.
Hello hello. బుద్ధియు జ్ఞానము సంపదలన్నీయు గుప్తమయున్నవి నీయందే. బుద్ధియు జ్ఞానము సంపదలన్నీయు గుప్తమయున్నవి నీయందే. ఇహ.